Welcome to V five nine news. ఈరోజు కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండలంలో మిషన్ కల్లాలి గ్రామ పంచాయతీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మాలిపటేల్ అశోక్ గారు నామినేషన్ వేయడం జరిగింది. ఇక వారి మాటల్లోనే తెలుసుకుందాము. సార్ నమస్కారం. గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మీరు నామినేషన్ వేయడానికి గల కారణాలు ఏది సార్?
నమస్తే అండి, నా పేరు మాలిపటేల్ అశోకు. నేను ఈసారి మిషన్ కల్లాలి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఎందుకు నేను ఈసారి రాజకీయంలో సర్పంచ్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్నానంటే, గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు మన మిషన్ కల్లాలి గ్రామ పంచాయతీలో ఏ మీటింగ్ కూడా ఎక్కువ సరిగ్గా జరగలే. మన స మన పంచాయతీకు ఎంత డబ్బు వస్తుందో ఎంత ఖర్చు చేస్తారో ఏం లెక్కలేదు, ఏం లేదు. అలాగే మళ్ళా నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, వరదల వచ్చినప్పుడు ఊర్లో నీళ్ళు వస్తున్నాయి. సమస్యలు పరిష్కరించడం కోసం నేను ఈసారి రాజకీయంలో వచ్చాను. మళ్ళా గ్రామ
ఇప్పుడు గ్రామ పరిధిలో ఉన్న అతిపెద్ద సమస్య ఏది? మీరు గెలిచిన తర్వాత ఆ సమస్యని మీరు ఎలా పరిష్కరిస్తారు?
మెయిన్ గ్రామాల్లో కొంచెం నీటి సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది. వాటరు డ్రైనేజ్ సరిగ్గా లేక నీళ్ళు పోతలేవు. మెయిన్ వాటరు డ్రైనేజు, వరదల వల్ల కొంచెం పంట నష్టం జరుగుతుంది. కొంచెం వర్షం పడితే కూడా ఊర్లో నీళ్ళు వచ్చి పంట నష్టం జరుగుతుంది. ఈ అలాగే యువత ఆధ్వర్యంలో మంచిగా డెవలప్ చేస్తానని చెప్తున్నాను.
ఇప్పుడు గ్రామంలో యువత యువత జనాభా అనేది ఎక్కువగా ఉంది. మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత మహిళలు యువత కోసం మీరు తీసుకునే ప్రత్యేక చొరవ ఎలా ఉండబోతుంది?
నేను యువత సహకారంతో గ్రామ పంచాయతీ సభ పెడితే ఇంతకుముందు ఎవరు రాకుండే, ఈసారి ఒక గ్రామ సభ పెడుతున్నామంటే కనీసం వంద నుంచి నూట యాభై మంది రావాలి. దాంట్లో మన సమస్యలు, యువత ఉంది, యువతకు మిషన్ కళలు ఏం జరుగుతుందో ఏం చేస్తారో ఏం తెలుస్తలే. కాబట్టి యువత సహకారంతో మన గ్రామంలో వారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసి అభివృద్ధి ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం, అలాగే డ్రైనేజ్ కానీ రోడ్డు వ్యవస్థ కానీ ఇలాంటి ముఖ్య సమస్యలన్నీ వాళ్ళతో సమస్య వాళ్ళకి తీసుకొని సమస్యను పరిష్కారం చేస్తారు.
గ్రామ పంచాయతీ పరిధిలో వచ్చిన నిధులను మీరు పారదర్శకంగా ఎలా నిర్వహిస్తారు? దానిపైన మీకున్న ప్రణాళిక ఏది? యువతకి ఇచ్చే సందేశం?
నేను యువ గ్రామ పంచాయతీలో ఇంతకుముందు ఎంత వస్తుందో ఎంత పోతుందో ఎవరికి తెలియదండి. ఈసారి గ్రామ సభలో మన ఉన్న పంచాయత్ సెక్రటరీస్, మన గ్రామ పంచాయతీ ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారో కూడా తెలియదు మన ప్రజలకు. దాంట్లో ఎంతమంది ఆఫీసర్స్ ఉన్నారో కూడా తెలియదు. వాళ్ళందరికీ కుసబెట్టేసుకొని మనకు ఎన్ని మనకు ఎన్ని నిధులు వచ్చినాయి, థర్టీన్ ఫైనాన్సా ఫోర్టీన్ ఫైనాన్సా, ఇవి నిధులు ఎన్ని వచ్చినాయి, ఆ నిధులను ఏ రకంగా మనం ఖర్చు చేద్దాం మన గ్రామ సభలో పెట్టి అన్న ఇన్ని వచ్చి వచ్చిన డబ్బులు దీనికి ఇంపార్టెంట్ అత్యవసరంగా ఏం పని చేద్దాం, ఇప్పుడు దేనికి కేటాయిద్దాం, వీళ్ళ సహకారంతో గ్రామ పెద్దలు, గ్రామ యువత, గ్రామ మహిళ, వీళ్ళకి ఏం కావాలి ఊర్లో వీళ్ళందరూ చర్చించి వీళ్ళ సహకారంతో గ్రామాన్ని మన జుక్కల్ నియోజకవర్గంలో ఒక అభివృద్ధిగా గ్రామాన్ని తీర్చిదిద్దుతా. మన ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంత్ సార్ సహకారంతో మరిద్ది మరింత అభివృద్ధి చేసి నా విజయం లక్ష్మీకాంత్ అన్నకు అప్పచెప్పేస్తా.
రైట్. ఇప్పుడు గ్రామం అన్నాకలా కొన్ని ఇష్యూస్ ఉంటాయి, కొన్ని పంచాయతీలు ఉంటాయి. రేపు సర్పంచ్గా గెలిచిన తర్వాత గ్రామంలో ఏదన్నా పంచాయతీలు కానీ, ఏదన్నా గొడవలు కావచ్చు, లేకుంటే పోలీస్ స్టేషన్ కేసులు కావచ్చు, ఏదైనా సమస్యతోటి మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు దాన్ని ఎలా పరిష్కరిస్తారు? అంటే వన్ సైడ్ అయినా ఈయన మా పార్టీ నుంచి పోటీ చేయలేదు, నాకు ఇది చేయలేదు, మా ఓన్కే నేను న్యాయం చేస్తా అన్న కోణం ఉంటుందా? లేకుంటే సమానంగా పారదర్శకంగా మీరు న్యాయం చేసే అవకాశాలు ఎట్లా ఉంటుంది?
ఇంతకుముందు గత పది సంవత్సరాలు మన మిషన్ కల్లాలి గ్రామంలో ఏ గొడవ చేసినా ఇద్దరు ఇద్దరు ఉంటుండే, వీళ్ళ దగ్గర పోతుండే, కొందరు వీళ్ళ దగ్గర పోతుండే, వాళ్ళ సమస్య పరిష్కరించకుండే ఈ వాళ్ళిద్దరు గొడవ పెడుతుండే, పెట్టి వీళ్ళిద్దరు పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ఈయన దగ్గర ఒక పదివేలు ఆయన దగ్గర పదివేలు తీసుకొని ఇలా సమస్య పరిష్కరించకుండా వీళ్ళిద్దరు కూడా తిరగాల, ఈయన వెంబడి తిరగాల, ఈయన వెంబడి తిరగాల. అంటే నేను రాజకీయ వ్యవస్థ నడుస్తుండే. నేనేం చేస్తానంటే ఏదైనా సమస్య ఉన్నానండి అక్కడ గుసబెట్టి ఊర్లో ఉన్న గ్రామ పెద్దలు, యువతలు, మహిళ వారి సహకారంతో సమస్యను ఆని అక్కడనే పరిష్కరిస్తా. ఎవరు తప్పు ఉన్న వాళ్ళకి డైరెక్ట్ చెప్పేస్తా, ఈయన ఉండొచ్చు ఆయన ఉండొచ్చు, వీళ్ళిద్దరు కుసబెట్టుకొని సమస్యను మొదట పరిష్కరించేస్తా. వాళ్ళు నాకు తర్వాత మంచి దానికి మంచిదే అంట, చెడు దానికి చెడే అంట. వాళ్ళ తర్వాత ఈయన అట్లా ఇట్లా ఏమన్నా అనుకోని నేను న్యాయం పరంగానే పనిచేస్తా. వీళ్ళకు నైంటీ నైన్ పర్సెంట్ మిషన్ కల్లాల నుంచి ఒక్క కేసు కూడా పోయే పోదు అన్నట్టు నేను గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతా. నేను ముఖ్యంగా దీనికోసం మిషన్ కల్లాలి సర్పంచ్ అభ్యర్థిగా ఈసారి పోటీ చేస్తున్నా. గత పది పదిహేను సంవత్సరాల్లో మిషన్ కల్లాలని ఎట్లా చేసిరంటే ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీకి పోకుండే, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీకి రాకుండే, వీళ్ళకు ఏం చేసినా బానిస లెక్క వాడుకున్నారు. ఇప్పుడు యువతకు తెలిసిపోయింది ఏంటంటే అరే మన గ్రామంలో ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తలేరు, వీళ్ళ దగ్గర పోతే ఈ పని, వీళ్ళ దగ్గర పోతే ఈ పని చేస్తారు. నేనేమనుకుంటున్నానంటే ఈ సమస్యను ఈయనే పరిష్కరించాలి. అది నలుగురు కుసబెట్టుకొని ఎవరు తప్పు ఉంటే అన్నకి తప్పు ఉన్నది ఇట్లా కాదు గిట్లా చేయాలి, మీరు పోలీస్ స్టేషన్ ఏడనో తిరిగి తిరిగి మళ్ళీ ఇడికి వచ్చి పరిష్కరించుకోవాలి. నాకు రాజకీయం అభివృద్ధి కోసం వచ్చిన, మీకు గొడవలు పెట్టి మీద డబ్బులు తీసుకొని నా వెంబడి నలుగురు రావాలా అన్నట్టు నాకు లేదు. నేను దాదాపు ప్రతి సమస్య ఆనే పరిష్కరిస్తా, వాళ్ళిద్దరికి కూడా వినేటట్టు చేసి సమస్యను పరిష్కరిస్తా.
ఇప్పుడు ప్రభుత్వ సంక్షేమ పథకాలను గ్రామ ప్రజలకు అందించడంలో మీరు ఏదన్నా వివక్షలే అన్నట్టుగా పార్టీల వైజ్గా చేస్తారా, లేకుంటే గ్రామ గ్రామంలో సర్పంచ్గా గెలిచిన తర్వాత అందరికీ సమానంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందించగలుగుతారా? దీనిపైన మీ ప్రణాళిక ఎలా ఉండబోతుంది?
మిషన్ కల్లాలి గ్రామ ప్రజలందరూ పరి ప్రజా పరిపాలన వాళ్ళ పరిపాలన ఇస్తారు ఈసారి. ఇంతకుముందు గత పది పది సంవత్సరాలు లీడర్లు పరిపాలించారు. ఈసారి మిషన్ కల్లాలి గ్రామాన్ని ప్రజలు పరిపాలించుకుంటారు. గ్రామంలో ఆ పార్టీ ఈ పార్టీ వర్గం లేకుండా నేను ప్రతి సంక్షేమ పథకం మన గవర్నమెంట్, మన రేవంత్ రెడ్డి గారు సార్, మీ సీఎం రేవంత్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో వచ్చే, అలాగే మన తోట లక్ష్మీకాంతారావు సార్ ఎమ్మెల్యే గారి సహకారంతో మిషన్ కల్లాలిలో ఎవరైనా అర్హత ఉంటారో పార్టీకి అతీతంగా అండి, పింఛన్ కావచ్చు, డబల్ బెడ్రూమ్ కావచ్చు, ఇంకేదన్నా ఏదైనా ఏదైనా సమస్య మన ఊరందరి మన ప్రజలు వాళ్ళు ఆ పార్టీ, ఇంతకుముందు మన ఊర్లో ఆ పార్టీ ఈ పార్టీ ఉంటుండే, కొందరికి వస్తుండే కొందరు రాకుండే. ఇప్పుడు అట్లా కాదు, అర్హత ఎవరున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇస్తా. వాళ్ళు ఓటేసిరా ఓటేయరా సమస్య కాదు. నేను ఓటేసిన తర్వాత మిషన్ కల్లాలి గ్రామ పంచాయతీ గ్రామానికి సర్పంచ్, ఒక వర్గానికో ఇంకొక వర్గానికో కాదు. మిషన్ కల్లాలి గ్రామ ప్రజలందరికీ ప్రతి సంక్షేమ పథకం అందరికీ లబ్ధి చేకూరుస్తా. మళ్ళా దాంట్లో ఎలాంటి ఒక్క రూపాయి తీసుకోం. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లే కానీ, పింఛనే కానీ, రేషనే కానీ, ఏదన్నా ఫ్రీ వస్తున్నాయి కదా, దాంట్లో ఇప్పుడు మండల ఆఫీసు, ఎంఆర్ ఆఫీసు ఇటు కొందరు పోతురు. ఆ సమస్యని ఈయనే పరిష్కరిస్తా. మన గ్రామంలో ఇద్దరు మంచి ఎడ్యుకేషన్ పర్సన్కి జాబ్ ఇచ్చి వీళ్ళ సమస్యలు వీళ్ళు తెలియక పాపం చాలామంది ఎంఆర్ ఆఫీస్ తెలియదు, ఎండిఓ ఆఫీస్ తెలియదు, రిజిస్ట్రేషన్ ఆఫీస్ తెలియదు, పోతుర్రు, తిరిగి తిరిగి వస్తుర్రు, వాళ్ళు పని అయితే లేదు. ఇలా సమస్య ఏందో వీళ్ళకి తెలియదు, ముంగటి వాళ్ళకి ఏం చెప్పాలో తెలుస్తలేదు. కాబట్టి ఒక ఇద్దరికి ఎంప్లాయీస్ తీసుకొని వీళ్ళ సమస్య ఏంది, వీళ్ళకి ఏం కావాలా, ఒక క్యాస్ట్, ఒక ఇన్కము, ఒక డెత్ సర్టిఫికేటు, లేకపోతే ఒక పట్ట పాస్బుక్, రిజిస్ట్రేషను, డాడీ చనిపోతే మమ్మీ కానీ, మమ్మీ చనిపోతే ఎవరికి చేయాలా, ఎలా చేయాలనో వీళ్ళకి తెలియదు. దానికి ఒక ఇద్దరికి పెట్టేసుకొని ఈ సమస్యను పేపర్ వర్క్ మొత్తం వీళ్ళని కంప్లీట్ చేసేస్తా. వీళ్ళ దగ్గర దానికి ఎంతైతే ఖర్చు అవుతుందో గంతే తీసుకుంటాం. ఇప్పుడు ఒక రిజిస్ట్రేషన్ కావాలని అనుకోండి, దానికి ఎంత కావాలన్నా గంతే, మిగతా ఒక్క రూపాయి కూడా తీసుకోము. అలా తీసుకోపో వీళ్ళ సమస్యను పరిష్కరిస్తా. వీళ్ళు అనుకోవాలి ఏంటంటే, అరే మా ఊర్లో మా సమస్య ఈయన పరిష్కరించాలి, నా ఇంటి సమస్య అనుకొని వీళ్ళ గ్రామ ప్రజలకు ఎక్కడా తిరగకుండా మన ప్రజ మన గ్రామ పంచాయతీలని సమస్యను పరిష్కరించేటట్టు చూస్తా.
ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా మీరు ఏదైతే చెబుతున్నారో ఇదే మాటకి ఎన్నికలు గెలిచిన తర్వాత ఈ మాటకి కట్టుబడి ఉంటారా, లేకుంటే ప్రజలకు ఎన్ని ఇప్పుడు ప్రజలు ఏమంటున్నారంటే ఎన్నికల ముందు వచ్చే నాయకులు గెలిచిన తర్వాత అందుబాటులో ఉండరు, ఫోన్లు లేపరు, ఇప్పుడు చెప్పిన వాగ్దానాలు గెలిచిన తర్వాత మర్చిపోతారనే ఒక మాట ఉంది, దాన్ని మీరు ఎట్లా ఉంటారు?
నేను ఇచ్చిన మాట కట్టుబడి ఉంటానండి హండ్రెడ్ పర్సెంట్. నేను దేనికోసం వచ్చినా అంటే దీనికోసం వచ్చిన. గత పరిపాలకులు ఏదో చెప్పిర్రు ఎలక్షన్ వచ్చినప్పుడు ఓటు వేసేటప్పుడు అది చేస్తే ఇది చేస్తే, నేను ఇచ్చే హామీలు హండ్రెడ్ పర్సెంట్ ఈ ఐదు సంవత్సరాల పరిపాలనను హండ్రెడ్ పర్సెంట్ చేసేస్తా. ఎటు పోను, మిషన్ కల్లాలి విలేజ్లో నేను ఉంటా. సమస్య రోజు ఒక ఏ సమస్య వచ్చినా ఈయన పరిష్కరిస్తా. ఇప్పుడు ఎలక్షన్ ముంగట నీకు అది ఇస్తా, ఇది ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా, ఇచ్చిన పని ఏ పని అయినా కానీ హండ్రెడ్ పర్సెంట్ చేసేస్తా.
ఫైనల్గా మిషన్ కల్లాలి గ్రామ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మిషన్ కల్లాలి గ్రామ పెద్దలకు, మహిళలకు, యువతలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మన తోట లక్ష్మి గారి సార్ కూడా నమస్కారాలు. మిషన్ కల్లాలి గ్రామ ప్రజలకు నేను ఈసారి కోరుకుంటుంది ఏంటంటే, ఇంతకు ముందు పరిపాలన వేరుండే, ఇప్పుడు ప్రజా పరిపాలన. మీరే సర్పంచులు, నేను ఒక్కని కాదు, ఊర్లో ఉన్న వాళ్ళందరూ సర్పంచులు. ప్రజాపాలన. ఇంతకుముందు గడిల పాలన ఉండే మిషన్ కల్లాలను, ఈసారి ప్రజల పాలన. మీరే ఎన్నుకోవాలా, మనమే చేసుకోవాలా. ఇంతకుముందు ఎట్లుంటే సర్పంచ్ అంటే ఏదో అడపోయి వాళ్ళ దగ్గర పోవాలంటే భయం వేస్తుండే జనాలకు. అట్లా కాదు, ఇప్పుడు సర్పంచ్ అంటే ప్రజాపాలన. ఏడ సమస్య ఉంటే ఆడపోయి కూర్చుంటా వాళ్ళ దగ్గర. నేను కామన్ మ్యాన్ లాగా ఉంటా, పెద్దగా మూతబారి లెక్క అది ఇది ఏమి ఉండా అండి. ఎక్కడ సమస్య ఉంటే ఆ సమస్యను పరిష్కరిస్తా. మీ సహకారంతో మన విలేజ్ని ఒక నియోజకవర్గంలో మంచిగా డెవలప్ చేసి ఇస్తా. ఇంతకుముందు మిషన్ కల్లా అంటే గొడవలు, పంచాయతీలు, అరే అదెందుకు విలేజ్ అని అంటుండే. నేను మిషన్ కల్లాలి గ్రామంలో అన్ని సమస్యలు గ్రామ పెద్దలు, యువతలు, మహిళలు వారి సహకారంతో మంచి అభివృద్ధి చేస్తా. మీరు సహకరించి నన్ను గెలిపించగలరని మేము అందరినీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా. మన ఎమ్మెల్యే గారు లక్ష్మీకాంతరావు సార్ నాయక వాళ్ళ లక్ష్మీకాంత్ మన జుక్కల్ నియోజకవర్గ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు సార్ కృషితో సార్ యువత అంటే చాలా క్రేజ్ సార్కు. నేను కూడా సార్ సహకారంతో విలేజ్ను మరింత అభివృద్ధి చేసి మన లక్ష్మీకాంతరావు సార్కి ఒక గిఫ్ట్ లాగా నేను ఇస్తాను.
ఇది అయితే మిషన్ పల్లాలి గ్రామ పంచాయతీ పరిధిలో గతంలో అనేది గొడవలతో గడిల పాలన ఉండేది, కానీ ఈసారి అనేది గొడవలకు తావు లేకుండా అనేది ప్రజాపాలన, ప్రజలే పాలించే గ్రామంగా తీర్చిదిద్దుతామని సర్పంచ్ అభ్యర్థి మాలి పటేల్ గారి ఇంటర్వ్యూలో మనం తెలుసుకున్నాం. కెమెరామెన్ సుభాష్తో V five nine news signing off.